ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి తీసుకువచ్చి నెల్లూరులో విక్రయిస్తున్న వ్యక్తిని సంతపేట పోలీసులు అరెస్టు చేసినట్లు నెల్లూరు సిటీ డీఎస్పీ సింధుప్రియ తెలిపారు. ముద్దాయి వద్ద నలభై వేలు విలువ చేసే రెండు కేజీల గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈజీ మనీ సంపాదించాలన్న ఉద్దేశంతోనే గంజాయిని అమ్ముతున్నారన్నారు. ఈ మేరకు సంతపేట పోలీస్ స్టేషన్లో నిందితుడిని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ సింధుప్రియ వెల్లడించారు. ఈ సమావేశంలో సంతపేట పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న మనము సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రశాంత్ కుమార్ భోల్ అని చెప్పి ఒక ఒడిశా నుంచి వచ్చిన వ్యక్తి గంజాయి అమ్ముతుండగా మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అండర్ పాస్ దగ్గర రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం నిఘా పెట్టి అతన్ని గంజా తీసుకొని వచ్చి ఇక్కడ నెల్లూరులో అమ్ముతున్నాడు అనే ఇన్ఫర్మేషన్తోని అతన్ని అతని పైన నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర టూ కేజీస్ ఆఫ్ గాంజా ఉంది. అతను రెగ్యులర్గా ఇక్కడ ఒడిశా రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటాడు. ఇతను యాక్చువల్గా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అట్ the same time తను ఇంకా డబ్బుల కోసం అని చెప్పి అక్కడ ఐదు వేల రూపాయల చొప్పున అక్కడ ఒక కేజీ గంజా తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్కి అమ్మడము, రెగ్యులర్గా ఎవరికైతే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ రేట్కి అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉంటాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ ఉండి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ రీసెంట్గా మనము ఇది ఈ మధ్యకాలంలో సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గంజా మీకు అందరికి తెలిసిందే, చాలా కేసెస్ మనము పెడుతున్నాము. కంప్లీట్గా నెల్లూరు టౌన్లో గంజా అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో మన ఆఫీసర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా గాంజాని నిర్మూలించడానికి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మన S P sir Krishnakanth I P S sir, అట్లానే additional S P madam Soujanya madam గారి అడ్వైజెస్ వాళ్ళ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మేము రెగ్యులర్గా గాంజా మీద అసలు కంపల్సరీ నెల్లూరు టౌన్లో గాంజా అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో రెగ్యులర్గా నిఘా పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉంటారు, ఈ మధ్య ఈ మధ్య కాలంలో మనము చాలా గంజా పట్టుకున్నాము. సో ఈ దీన్ని కంప్లీట్గా నిర్మూలించడానికి మేము చాలా కట్టుబడి ఉన్నాము. సో ఈ రీసెంట్గా ఇప్పుడు ఇప్పుడు పెట్టిన కేసు కూడా అదే. సో ఎవరైతే ఇలాంటివి విక్రయించాలనుకుంటున్నారో లేకపోతే ఎక్కడి నుంచో తీసుకొచ్చి నెల్లూరు టౌన్లో అమ్మడానికి అమ్మాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది హెచ్చరిక. ఇట్లాంటి వాటికి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా మీ పైన కేసు బుక్ చేయడం జరుగుతుంది. మా నిఘా వర్గాలు మొత్తం కంప్లీట్గా ఎక్కడి నుంచి గాంజా వస్తుంది అనే దాని మీద మేము చాలా ఫోకస్ పెట్టి ఉన్నాము. సో దాంట్లో భాగంగానే మీరు చూస్తూ ఉండొచ్చు, ఎట్లాంటి చిన్న క్వాంటిటీ అయినా పెద్ద క్వాంటిటీ అయినా కూడా ఖచ్చితంగా మాకు దొరుకుతారు. అలా దొరికితే మాత్రం మీకు కంపల్సరీ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఎట్లాంటి సెక్షన్స్ అయితే ఉన్నాయో అవి పెట్టి మిమ్మల్ని ఖచ్చితంగా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఏవైనా నిజాయితీగా పనిచేసుకునే ఉద్యోగాలు అట్లాంటి వాటిల్లో ఉండడం మేలు, కానీ అట్లా కాకుండా ఇట్లా చెడుదారుల్లో లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడి గంజా అమ్మడం కానీ లేకపోతే ఇతరత్ర మత్తు పదార్థాలు ఇలాంటివి ఏమన్నా అమ్మడం ఇలాంటి చేస్తే మాత్రం కంపల్సరీ మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది అందరూ గుర్తుంచుకుంటారు అని చెప్పి మేము అనుకుంటున్నాము. సో ఈ మెయిన్గా ఈ గాంజా దీనిపైన స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడానికి మనకి సంతపేట లిమిట్స్లో రైల్వే స్టేషన్ ఉంది. అండ్ అట్లానే ఇంపార్టెంట్ చాలా మంది తిరుగుతూ ఉంటారు. సో ఈ ఏరియాలో ఈ గాంజా నిర్మించడానికి అని చెప్పి సిఐ గారు దశరథ రామారావు గారు, అట్లనే మన S I Balakrishna, at the same time A S I Srihari, Lavanya Raj Kumar, Vijayamohan, Subbarao, constable Surendra Babu, K V Sudarshan Goud, వీళ్ళందరూ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు చాలా రోజుల నుంచి. వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. సో మీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మీకు ఎక్కడైనా సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీరు కూడా ఎక్కడైతే గాంజా అమ్ముతున్నారు లేకపోతే ఎవరైనా ఇట్లాంటి యాక్టివిటీస్కి పాల్పడుతున్నారు అంటే వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఈ వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా ఈ గంజా రిలేటెడ్ ఏదున్నా కూడా ఇన్ఫర్మేషన్ మాకు వస్తుంది. సో దానిపైన మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.
శ్రీ కామాఖ్య త్రిశక్తిపీఠం విశ్వగర్భము కామాఖ్య శక్తిపీఠం నెల్లూరు. జూన్ ఇరవై ఆరవ తేదీ అంబుబాచి మేళా ఉత్సవ్. పూజా విశేషాలు. జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటలకు కలశములతో ఊరేగింపు. జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటలకు అమ్మవారి ఆవాహన, కలశ స్థాపన మరియు యంత్రస్థాపన. ఉదయం తొమ్మిది గంటలకు సామూహిక కుంకుమార్చన. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చండీ పారాయణం. ఉదయం పదకొండు గంటలకు దశమహావిద్య సహిత కామాఖ్యదేవికి విశేష ద్రవ్యములతో అభిషేకం. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నప్రసాద వితరణ. మధ్యాహ్నం మూడు గంటలకు పంచబలి, గుమ్మడికాయ, చెరుకు, సొరకాయ, దోసకాయ, నిమ్మకాయలతో. సాయంత్రం ఐదు గంటలకు దశమహావిద్య సహిత కామాఖ్య కామ్యసిద్ధి హోమం. పై పూజా కార్యక్రమాలలో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా తమ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోగలరు. గమనిక: రిజిస్టర్ చేసుకున్న భక్తులకు మాత్రమే అమ్మవారి అంబుబాచి మేళ రక్తవస్త్రం ప్రసాదంగా ఇవ్వబడును. స్థలం డీజీపీ కళ్యాణ మండపం, మైపాడు గేటు రోడ్, నెల్లూరు. శ్రీ కామాఖ్య త్రిశక్తిపీఠం, సాయిబాబా గుడి దగ్గర, Nippo centre, Nellore. Cell double nine five nine seven nine one four two three, nine double one zero seven double eight four eight six, nine six five two double zero nine six five two. G Mahesh Maharaj Guruji, Kamakhya ఉపాసకులు. Cell double nine five nine seven nine one four two three, nine double one zero seven double eight four eight six.